హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ పెద్దామె ఎవరని చూస్తున్నారా? మా అమ్మగారేనండి. భక్తితో పూజలు చేస్తారండి. కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తుంటాయండి. అయినా ఊరుకోదండి. వేగమే లేచి అలాగా దీపాలు వెలిగించుకుందండి. అలాగే మా సిస్టర్ కూడా ఉంటారు, ఆమె కూడా అలాగే దీపారాధన చేసుకుని. అలాగే ఇప్పుడు పూజలు ఇవి వీటితో పాటు మంచి మాటలు చెప్పుకుందామండి. ముఖ్యంగా ఏంటంటే మనం ఉన్నన్నాళ్ళు మనం సంతోషంగా హ్యాపీగా ఉండాలంటే, మా అమ్మగారు దీపారాధన చేస్తున్నారు కదండి, ఆమె దీపం మీద ఇది చేసి చెప్తున్నానండి. చక్కగా ఫ్యామిలీ అయిన తర్వాత బయట వాళ్ళతో మనం వేరే విధంగా మంచిగా ఉంటాం కదండి. అలాగే ఫ్యామిలీతో మనం ఏ ఎక్కువ తక్కువైనా కొంచెం మిస్అండర్స్టాండింగ్లు వస్తాయండి. వచ్చినా మన వాళ్ళే కదా, దాని గురించి ఎందుకు అంత ఇదైపోవాలి? కొందరు మాటలు మానేసి శుభకార్యాలకు కూడా వెళ్ళకుండా ఏదో సాధించేద్దామని రకంగా అవాయిడ్ చేసేస్తారండి. అది చాలా తప్పు కదండి. అలా చేసినంత మాత్రానికి మనం ఏం గొప్ప వాళ్ళు అయిపోం కదండి. ఏంటంటే ఉంటుంటాయి, ఒక్కోసారి హెల్త్ ప్రాబ్లం బట్టి, మానసికంగా దీన్ని బట్టి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అవి పెద్దవాళ్ళకి అలాగ వస్తాయి, పిల్లలు అర్థం చేసుకోవాలి. ఏంటి మనకి ఇప్పుడు 50 పైపడినప్పుడు మనకి ఎంతో రకంగా జ్ఞానోదయం కలుగుతుంది. అంటే కొందరికి ఎప్పుడూ కలగదులేండి, మనం తెలుసుకొని మంచిగా ఉందామన్న వాళ్ళు తెలుసుకుంటారు. అలాంటప్పుడు పిల్లలు తక్కువ ఏజ్ పిల్లలు కాబట్టి వాళ్ళకి అలాంటి జ్ఞానం అంత వేగం రాదు, ఆలోచించలేరు. కానీ కొందరు బాగానే ఆలోచిస్తారండి. నేను కొందరిని చూస్తున్నాను, పెద్దోళ్ళు కంటే చిన్నపిల్లలైనా సరే మంచిగా ఆలోచిస్తారు, ఎవరిని నొప్పించరు, మాట పడరు. ఎందుకు ఇబ్బంది పెట్టాలి, మనం ఎందుకు ఎవరినైనా ఏమైనా అనాలన్నట్టుగా ఉంటారండి. అది చాలా గ్రేటేనండి అలాంటి వాళ్ళు. అందుకోసం ఏంటంటే ఫ్యామిలీలో ఏ చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా ఓ పెద్ద పంతాలకి పట్టింపులు పోయి అవాయిడ్ చేసుకోకండి. ఆ ప్రేమాభిమానాలు రావండి. మనము ఇక్కడ పుట్టాము, ఇండియాలో పుట్టాము, మన ప్లేసు, మన ఊరు అంతా మనకి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది కదండి. అందుకోసమని మనం ఎక్కడుంటే అక్కడే మనం అందరితో మంచిగా ఉండాలి. ఆ ఉండేటప్పుడు ఆ ఆనందమే వేరండి. ఆరోగ్యం చాలా బాగుంటుంది, అలాగ ఆలోచించి చూడండి. అలాగే ఒక మంచి విషయం అండి, ఈ మార్గశిర మాసంలో చక్కగా పూజలు ఇలా చేసుకోండి. మెయిన్ ఆ అమ్మాయిల్ని, తల్లినైనా భార్యనైనా చెల్లినైనా బాధ పెట్టకూడదు, ఏడిపించకూడదండి. అలాగే రేపు సుబ్రహ్మణ్య షష్ఠి మంచిగా చేసుకోండి. చాలా రకాల వీడియోస్ వస్తున్నాయి.
మంచి ఫలితాలు ఉంటాయండి. ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మంచిగా ఉంటుంది, పూజ చేసుకోండి. ఇంకా ఏంటంటే తర్వాత ఆదివారము కాలభైరవ అష్టకం చదువుకుంటూ కాలభైరవాన్ని పూజించుకోండి. దాని గురించి వీలుంటే వీడియో నేను అప్లోడ్ చేస్తాను, మీరు తెలుసుకొని కూడా చేయొచ్చు. చక్కగా పాకీజాలాగా తుడిచేస్తున్నాను టకా టకా టకని. ఇప్పుడు రుద్దుట సాయంత్రము మీరే చెప్పాలండి, ఆ వాతావరణం కనిపిస్తున్నది కదా. ఇప్పుడు వీడియో ఒకటి చెప్పే మాటలు ఒకటి అయిపోతున్నాయండి. 90% వీడియోకి సంబంధించి వీడియో ఏదో వస్తుందో మాటలు అదే చెప్పుకుందాము ఇక్కడ నుండి. అయితేను ఏంటంటే ముగ్గులు పెట్టేస్తున్నానండి, చకచకా ముగ్గులు పెట్టేస్తున్నాను. పిండితో పెడుతున్నానండి. మన లక్ష్మీదేవి దర్వాజ్ ముందుండి పైన అలా పెట్టేస్తున్నాను. పసుపు అదంతా ఉంది కదండి, పసుపు కుంకుమ మామూలు వేస్తాను. తర్వాత మన వంటల తల్లి మన భోజనాలకి రెడీ చేసుకున్న మన స్టవ్ క్లీన్ చేసుకున్నానండి. ఇక పూజ చూపిస్తున్నాను. ఆ పారిజాత పుష్పాలు అండి, ఫొటోస్ ఇవి ముందు చూడండి ఇలా అలంకరించుకున్నాను. ఇంకా అలాగా అదే పువ్వులు అండి, పువ్వులు ఎక్కువ ఈరోజు లేవు, మా వారు బయటకు వెళ్ళారు. ఇంకా తేడానికి ఇంకెందుకు ఇబ్బంది పెట్టడం అని చక్కగా నేను దగ్గరలో ఉండే పువ్వులు, మా ఇంట్లో ఉండే పువ్వులతో అలంకరించుకుంటున్నానండి. ఎన్ని రకాల పువ్వులైనా సరిపోవు. మీరు ఇలాగ పువ్వులు ఇలాగా చిన్న చిన్న పువ్వులు అయితే చక్కగా అలా పెట్టేసుకోండి, మంచిగా ఉంటుంది. చాలా టైం పడుతుందండి. ఎంత టైం పెట్టినా ఆకలి ఉండదండి, పని మీద ఉండదు. పూజ గదిలోకి వెళ్ళి పూజ చేసుకోవాలనే మనకి ఆ తాపత్రం ఉందనుకోండి, ఏం అనిపించదు. అది వంట ఎంత టైం పడుతుందో, భోజనం ఏ టైంకి తింటామో అవన్నీ మర్చిపోతామండి. కాకపోతే అందరికి అన్నీ రెడీ చేసేయాలండి. పాపకి బాక్స్ పెట్టేయాలి, మా వారికి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేయాలి, మనకి మా ప్రిన్స్ ఉన్నాడు కదా తనకి అన్నీ చేసేయాలి, ఫుడ్ పెట్టేయాలి. ఇలాగా చిన్న చిన్న పువ్వులు కదండి, అంత దండగా గుచ్చానండి. టైం అయితే అవన్నీ మహాలక్ష్మి తలుచుకుంటే ఇంకా ఎంత టైం అయినా అవన్నీ పర్వాలేదండి. చక్కగా అలా దండ కట్టేశానండి. ఒక్కసారి ఇలా మీకు చూపిస్తాను. అక్కడ అమ్మకి పైన ఫోటో నుంచి కింద ఫోటో వరకు వచ్చిందండి. దాన్ని రెండు పొరలుగా వేసి ఫొటోస్కి పెడుతున్నాను. అయితే ఒక స్వామి చెప్పారు, మన లక్ష్మీదేవిని ఒక్క లక్ష్మీదేవి చిత్రపటానికే కాకుండా లక్ష్మీనారాయణ చిత్రపటానికి కూడా మనం ఇద్దరికి కలిపి పూజ చేసుకుంటే మంచిదన్నారండి. నేను కొన్ని ఫాలో అవుతున్నాను, అలాగా స్వామి బాగా చెప్తున్నారు. అయితే అలాగ పెట్టుకున్నానండి. పువ్వులు ఇంకలాగా సర్ది పెట్టుకున్నా అంటే అలాగా పెడుతున్నానండి. ఇంకా ఇంకా చివరి వరకు ఫొటోస్కి అన్నిటికీ అలా పెడుతున్నాను. మీరు ఇక్కడ ఒకటి గమనించాలి, నేనైతే పువ్వులు మాత్రమే పెట్టాను, అగరత్తులు ఇవేనండి.
ఇంకా ఇక్కడ ఏంటి మిస్ అయిందో మీరు నిజంగా వీడియోస్ చూసి నన్ను ఆదరిస్తున్నట్టు అయితే మాత్రం నాకు మెసేజ్ చేయండి. ఎప్పటికైనా నేను సక్సెస్ సాధిస్తానండి మీ నుంచేని. ఎవరో చెప్పినట్టు గూగుల్ తల్లి, యూట్యూబ్ చెల్లి ఉన్నట్టు మనకేంటండి ఇంకా ఏంటది ఫేస్బుక్ తండ్రి, అలాగే ఇన్స్టాగ్రాము అక్క, ఇవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ ఉంటుండగా ఎక్కడ సక్సెస్ అక్కడే వస్తుంది. అయితే పూజ, మహాలక్ష్మి పూజ మీకు మంచిగా అన్ని విషయాలతో చక్కగా అప్లోడ్ చేస్తానండి. పూజ చేసి ఈ పూజలోనే సగం నేను ఆకట్టుకుంటానండి మిమ్మల్ని, అమ్మవారిని, అందరినీ. పూజలకి దేవుడికి భయపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? తప్పనిసరిగా ఆ భక్తి అనేది, భయం అనేది మనసులో మనిషికి ఉంటుంది. మనం మనుషులుగా పుట్టాం కదండి. ఈ పుట్టినందుకు ఏంటంటే ఉన్నంత వరకు ఏవేవో ఆలోచనలు వస్తాయి మనకి కదండి. ఆలోచనలు వచ్చిన ఆలోచనల ప్రకారంగాను మనము అలాగా సాగిపోవాలి. కానీ మంచి ఆలోచనలు రావాలి, మంచిగా ఉండాలి, ఫ్యామిలీ అంతా బాగుండాలని కోరుకుంటూ మీ పద్మ. Thank you.